అడ్రస్ చెప్పిన ఒకసారి యాడో.
有人，
మనం వచ్చేది ఎప్పుడు ఇక్కడికి, మీరు రాండి, విజిట్ చేయండి, చాలా బాగా వేస్తారు పాలు.
బాగా తిరగ
వాళ్ళు బెల్లం అబ్బా.
ये सब क्या देखना पड़ रहा है?
有人，
अच्छा है मैं अंधा हूँ।
Hi hello welcome back to ABBUVLOGSS one guys. ఇప్పుడైతే మనమైతే చాయ్ అంగడికి అయితే వెళ్ళామన్నమాట. చాయ్ అంగడి దగ్గర వెళ్ళిన తర్వాత అయితే మనమైతే వీడియో అయితే ఆన్ చేయలేదు. చాయ్ దగ్గరికి వెళ్ళేసి మనం ఏమన్నామంటే అన్న చాయ్ వేసేయండి అని చెప్పేసాము. ఆ అన్న అంతే ఆ అన్న అంతకే ఏమన్నాడంటే ఏ వీడియో తీయలేదే అన్నాడు. అందుకోసం అయితే మనము ఆడైతే వీడియో అయితే షూట్ అయితే చేసేసామన్నమాట. ఎట్లాగ వచ్చేసింది చూసేసి మన ఛానల్కి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసేయండి. చూసేసిన తర్వాత ఎలా ఉందో మరి మీరైతే కామెంట్ అయితే చేసేయండి.
अभी मजा आएगा ना भिड़ो।
గాయస్ గమ్మున వచ్చినాం గాయస్ మేము. ఉత్త మూడు బెల్లం పాలు అంటే ఈయననే వీడియో తీయలేదని చెప్పినాడు. ఇందాకే పెట్టేస్తా వీడియోలో. చూడండి మా వాళ్ళు బెల్లం అబ్బా,
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा है? भाई ये कहाँ फंस गया भाई मैं?
有人，
भाई ये क्या हो रहा है?
అది బెల్లం అనమాట,
ఇంకోసారి ఇంకోసారి
అది బెల్లం అనమాట.
నిన్ను చూస్తుంటే సిగ్గేస్తుంది, నీ మాటింటే సిగ్గేస్తుంది, నీతో ఉంటే.
గోల్గా ఖర్చు పాపం. మనం వచ్చేది ఎప్పుడు ఇక్కడికి, మీరు రాండి, విజిట్ చేయండి, చాలా బాగా వేస్తారు పాలు.
బాగా తిరగొడతాడు చూడండి, బాగా తిరగొడతాడు పాలు,
ఇంకోసారి ఇంకోసారి.
బాగా తిరగొడతాడు పాలు.
有人。
వత్తు కింద కొడతా అంటే పైన పొగలు వస్తున్నాయి, పైన పొగలు వస్తున్నాయి. నువ్వు ఎవరికి అయ్యి?
మాకే. సో గాయస్ వీడియో అయితే ఇంతే అనమాట. చూసేసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ కామెంట్ చేసేసి అట్లాగే మన ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి guys. Guys please guys subscribe అయితే చేసుకోండి మన ఛానల్కి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి గాయస్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు అయితే టేక్ కేర్, బాబా.